నేను మీతో చాలాసార్లు చెప్పాను, మా కొలీగ్ ఒకతను ప్రహ్లాద్ చరిత్ర మీద రీసెర్చ్ చేస్తున్నాడు. రీసెర్చ్ చేస్తుంటే ఒకసారి నాకు ఈ సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉంది కదా, అంతేత ఒకసారి నా దగ్గరకు వచ్చి చెప్పాడు, మాస్టారు ఎంత అన్యాయం అన్నాడు. నేను కన్ఫ్యూజ్ అయిపోయాను, ఏ అన్యాయం గురించి మాట్లాడుతున్నాడు. పొద్దున్నే కాలేజీకి రాగానే ప్రహ్లాదుడికి వాళ్ళ నాన్న ఎంత అన్యాయం చేశాడు, నారాయణ నారాయణ అనుకుని జపం చేస్తూ ఉంటే చావుగొట్టాడు. మామూలుగా చావుగొట్టాడా? అద్భుతంగా చావుగొట్టాడు. ఎన్ని రకాలుగా చావుగొట్టగలిగాడో అన్ని రకాలుగా చావుగొట్టడానికి ట్రై చేశాడు. పాపం తప్పు కదా అన్నాడు. నిజమే కదా, నారాయణ నారాయణ అనుకోవటం చాలా మంచిది కదా, ఇంతకీ నీ కొడుకును ఏం చేస్తున్నావు అన్నా. ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కోచింగ్ ఇప్పిస్తున్నా అన్నాడు. వాడిప్పుడు నారాయణ నారాయణ అంటే నువ్వేం చేస్తావు అన్నాను. హాయ్ అన్నాడు. ఒప్పుండా మనం ఏ విధంగా మనం హిరణ్యకశిపుల కంటే తక్కువ? మనం రాక్షసులమే. ఏ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి భగవద్భక్తి చేస్తే చేయనిచ్చి బోధించి అదృష్టవంతుడు కరెక్ట్ మార్గంలో ఉన్నాడు అని ఎక్కడ అనుకోగలుగుతున్నాం? ఎందుకు మన్ని మనం మోసం చేసుకోవటం? మనం చాలా ఆధ్యాత్మికవేత్తలు అని. క్లైబ్యం మాస్కమమ పార్థ, ఆ వీక్నెస్, క్షుద్రం హృదయ దౌర్బల్యం. చదువుకోకపోతే ఏమైపోతుందో, భగవంతుడు భక్తి ప్రపంచానికే దారి చూపించగలదు అని మనకి తెలిసినా ఈ బోడి చదువులు చదువుకోకపోతే మావాడు ఏమైపోతాడు? నిరంతరము కూడా భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు, ఆ భగవంతుడి యొక్క సన్నిధానంలో జీవించు అని బోధించగలిగేటటువంటి తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? ఒకవేళ పిల్లల్లో ఆ విధమైనటువంటి ఆర్తి లేదనుకోండి, ఆ ఆర్తి పెంపొందిద్దాము అనేటటువంటి అవగాహన ఎంతమందికి ఉంది? బై ఛాన్స్ ఏ పిల్లవాడిలో అయినా ఆ ఆర్తి కనిపిస్తే చాలా రేర్ అది. అథవా యోగినామేవా కులే కులే భవతి ధీమతాం ఏతద్ధి దుర్లభతరం. యోగి కులంలో పుట్టడం చాలా దుర్లభం. ఒకవేళ కర్మజాలక మనకి తెలిసినటువంటి పిల్లవాళ్లలోనే కూర్చుని వాడు పూజలు అవి చేసుకుని చేసుకుంటూ ఉంటే మనం వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కవ్విస్తాం, పాడైపోతున్నాడు నీ కొడుకు, గంగలో దిగిపోతున్నాడు, పూజలు చేస్తున్నాడు, ఇప్పటి నుంచి పూజలు ఏంటి తప్పు, ముసలాళ్ళు అయిపోయాక చేతులు వాడు ఏ సాధన చేయలేరా ఆ స్థితిలో? కఠోరమైనటువంటి సాధనలు అప్పుడు చేసుకోవాలి కానీ ఇప్పుడు ఎందుకు? ఇదంతా ఏంటి? హృదయ దౌర్బల్యం.